హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సన్ సండే కదా, అందరూ చాలా బాగా స్పెషల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అయితే ఈ మాఘమాసం కాబట్టి మేము సండే స్పెషల్స్ ఏమీ చేయటం లేదు. అది మా ఇంట్లో అయితే వివరాలు. ఇంకోటి, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. ప్లీజ్ నా కోసం నేను ఎక్స్క్యూజ్ అని చెప్పి మరీ అడుగుతున్నాను, ఏమనుకోకుండా నా కోసం ఒక్క లైక్ చేయండి. మీరు మీరందరూ చూస్తున్నారు, నన్ను ఎంకరేజ్ చేయడానికే చూస్తున్నారని అనుకుంటున్నాను. మరి అంత ఎంకరేజ్ చేసి చూడడానికి వచ్చే మీరు ఒక లైక్ చేయొచ్చు కదా. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. అందుకోసమే మరీ మరీ అడుగుతున్నాను. సరే, దాని తర్వాత అసలు విషయానికైతే వస్తాం. ఏంటి ఇన్ని డబ్బాలు ముందరేసుకొని ఏం చేస్తుంది ఆవిడ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ మధ్య నా బర్త్డే వచ్చింది కదా, బర్త్డే తర్వాత ఒక ఐదు రోజులకి మ్యారేజ్ డే కూడా. వెంటనే ఐదు రోజుల గ్యాప్లో నాకు రెండు ఉంటాయన్నమాట స్పెషల్ డేస్. ఈ రెండు స్పెషల్ డేస్లో ఏమేం గిఫ్ట్లు నేను తీసుకున్నాను, మా వారు నాకేమి ఇచ్చారు అనేది మీకు చెప్పాలి కదా. మీకు చెప్పకపోతే నాకు కూడా కడుపు నొప్పి వచ్చేస్తుంది. <laughs> అలా మా వారు నాకు ఎంత ఏజ్లోకి నేను వచ్చాను, అలాగే ఏజ్తో సమానంగా నా బరువు కూడా ఉంది కాబట్టి ఈ రెండింటిని కలిపి అంతే వాల్యూ, అంటే వాల్యూ అంటే అంతే కాస్ట్ ఉండే వస్తువుని నాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. చాలా చమత్కారంగా ఉంది కదా. నా వయసు ఎంత, అదేవిధంగా నా బరువు ఎంత, ఈ రెండు నెంబర్లు ఒకటే అవ్వడం వల్ల నాకు తీసిచ్చిన ఈ వస్తువు కూడా రేటు అంతే అయ్యిందనమాట. ఇలా మ్యాచ్ అయ్యాయి అది యాదృచ్ఛికంగా. ఇలా మా వారు ఫ్రిడ్జ్ తీసి ఇచ్చారండి. అంటే పాతది కొంచెం చిన్నదైపోయింది. చిన్నదంటే మా ఇంట్లో ఎక్కువగా వస్తువులు ఊరికే పురుగు చేస్తున్నాయండి, ఎందుకో కానీ అన్ని వస్తువులు పాడైపోతున్నాయి. వంట సామాన్లు ఊరికే వేస్ట్గా పడేయాల్సి వస్తుంది పురుగు పట్టడం వల్ల. సరేనే, ఇంకా ఎలాగో పాత ఫ్రిడ్జ్ తీసి కూడా మేము చాలా ఏళ్ళు అయిపోయింది, సరే మార్చేద్దాము అనేసి అనుకొని కొంచెం పెద్దదిగా తీసుకోవాలనుకున్నాము. అది డబల్ డోర్ ఫ్రిడ్జే, కాకపోతే కొంచెం హైట్ ఎక్కువగా ఉండేది తీసుకున్నాము. అంటే ఫ్యూచర్లో కూడా రేపు ఎప్పుడైనా మా పిల్లలకి పెళ్ళిళ్ళైనా అలా అప్పుడు కొంచెం పెద్దదిగా ఉంటే యూస్ అవుతుందని మా ఫ్రెండ్ ఒకళ్ళు కూడా అలాగే అన్నారు. సరే అది కూడా మంచిదే కదా ఆలోచన అని చెప్పి ఒకరు కొంచెం పెద్ద సైజు ఉండేది తీసుకున్నాను. నాకు అన్ని పచ్చళ్ళు, పళ్ళు స్టోరేజ్ చేసుకోవడానికి సామాన్లు అన్నిటికీ సంబంధించి పెద్దదే ఉంటే బెటర్ కదా అనిపించింది.
అందుకనేసి తీసుకున్నాను. ఆ బాక్సులు ఇంతకుముందు చూపించాను కదా, ఆ బాక్సులంతా కూడా ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నందుకు వాళ్ళు ఇచ్చారండి ఫ్రీగా, కాంప్లిమెంటరీ టైప్లో. అందుకని అవి కరెక్ట్గా దాంతో సామాన్లు పెట్టుకోవడానికి, అంటే చింతపండు, కారపొడి ఇట్లా ఎక్కువగా సంవత్సరం నిల్వ చేసుకునేవి ఉంటాయి కదా, అలాంటివన్నీ వాటిల్లో పోసేసుకొని నేను లోపల పెట్టేసుకున్నాను. ఇంకా కొబ్బరి ఆ డబ్బాలో కొబ్బరి అండి కట్ చేసుకొని పచ్చి కొబ్బరి ఇట్లా లోపల ఫ్రీజర్లో పెట్టి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు ఇన్స్టెంట్గా పచ్చి కొబ్బరి ఉంటుంది పచ్చళ్ళకి వాటికి. అలా కొంచెం నాకు ఇలా స్టోరేజ్ బాగుంది అనిపించింది బాక్సులు ఇవ్వడం వల్ల. సరే ఇంకా అంటే నేను మళ్ళీ దానికి సపరేట్గా కొనకుండా అయిపోయింది. దీని తర్వాత ఇంకా కింద వచ్చి అన్ని పచ్చళ్ళు, ఊరగాయలు, పాలు, పెరుగు, పిండి ఇట్లా ఇంకా నార్మల్గా ఉంటాయి కదండి. కొంచెం ఎక్కువగా ఖాళీ ప్లేసే ఉంది. అంటే రేపు ఎప్పుడైనా గబక్కన ఎక్కువ వస్తువులు వచ్చేటప్పుడు అందులో పెట్టుకోవచ్చు. అది కాక మెయిన్గా నాకు దేవుడికి పెట్టే పూలు మాత్రం వాటికి సంబంధం లేకుండా అట్లా విడిగా ఉండాలని కోరుకుంటాను. అందుకని దాన్ని చూసి మరీ అలా కావాల్సినట్టే తీసుకున్నాను. అలాగే కొంచెం లోపల వేరే కంటైనర్ టైప్లో వచ్చి ఓపెన్ చేసి పెట్టుకునేలాగా ఉన్నింది, అది తీసుకున్నాను అలాగా. ఇంక ఈ కలరు ఇది అంతా వచ్చి మా అమ్మాయి సెలెక్ట్ చేసిందిలేండి, తనకి నచ్చి తీసుకుంది కలరు. సరే నాకు కలర్ కాదు ఇంపార్టెంట్, నాకు దాంట్లో స్టోరేజ్ అవసరమని నేను అది చూసుకున్నాను. అలా నాకు నచ్చినట్టుగా మా అమ్మాయికి నచ్చినట్టుగా ఇద్దరం కలిసి సెలెక్ట్ చేసాము. ఇంకా ఇలా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను నేను ఫ్రిడ్జ్ లోపల. ఇంకా అదండి, ఇది నేను ఇట్లా తనీగా ఫ్రి పువ్వులకు మాత్రమే, దేవుడికి సంబంధించినవి, దేనికి సంబంధం లేకుండా విడిగా ఉండాలని ఇలా పెట్టుకున్నాను. ఇలా కావాలనిపించింది నాకు, అది అలాగే దొరికింది. ఇంకా మిగతావన్నీ యాజ్ యూజువల్గా ఉన్నట్లే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ పక్క సైడు డోరుకు కూడా అంటే ఆ కూలింగ్ తగిలేలాగా తనీగా ఒకటి ఏదో ఇచ్చారండి కూలింగ్ వచ్చేదానికి. ఇంకా నాకు ఈ డోర్లో ఇక్కడ వరుసగా ఇలా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా నాకు వంటగదిలో వాడుకునే సామాన్లు అనమాట. అంటే అవన్నీ కలగూర గంపలో నేను ఆర్డర్ చేసుకుంటానండి. ఎస్పీ మెథడ్లో అంటే సుభాష్ పాలేకర్ మెథడ్లో తీసుకున్న సామాన్లే నేను వాళ్ళ దగ్గర తీసుకుంటాను. అవే ఎక్కువ తీసుకుంటాం, అవే వాడుతుంటాం మేము. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదా, ఇవన్నీ పురుగు పట్టి పాడేస్తూ ఉంటే మనకు లాస్ కదా. అందుకనేసి ఇంకా నేను అవన్నీ కలిపి ఇంట్లో స్టోరేజ్ బదులు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇలాగా ఆర్గనైజ్ చేసుకున్నానండి నా ఫ్రిడ్జ్ని. ఇంతకీ మా ఫ్రిడ్జ్ ఎలా ఉంది, నా గిఫ్ట్ ఎలా ఉంది, మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ అదిరిపోయింది కదా. గిఫ్ట్ ఎలా ఉందో మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేస్తారు కదా.
ఇంకా ఎవరికన్నా కూడా కొత్తగా చూసే వాళ్ళకు కూడా అడుగుతున్నాను, కామెంట్ చేసి లైక్ చేస్తూ ఉండండి. ఎవరికన్నా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు గ్రోత్ అవుతుంది అది. సరేనండి, ఇంతకీ ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు అందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలండి.